ఈరోజు మనం రెండు వేల పదిలో విడుదలైన ఫ్రోజన్ సినిమా గురించి తెలుసుకుందాం. ఇది ఒక సర్వైవల్ థ్రిల్లర్ చిత్రం. ముగ్గురు స్నేహితులు ఒక మంచు పర్వతం మీద చిక్కుకుపోయి ప్రాణాల కోసం ఎలా పోరాడారో ఈ సినిమా చూపిస్తుంది. డాన్, అతని స్నేహితురాళ్ళు పార్కర్ మరియు స్నేహితుడు జో కలిసి ఒక ఆదివారం సాయంత్రం మంచుకొండల మీద స్కీయింగ్ చేయడానికి ఒక స్కీ రిసార్ట్కు వెళ్తారు. ఆ ముగ్గురు మొదట సరదాగా ఒకసారి స్కీలిఫ్ట్ ఎక్కి మంచుకొండపైకి వెళ్లి స్కీయింగ్ చేస్తూ క్రిందకు వస్తారు. మరలా రాత్రి రిసార్ట్ మూసివేసే సమయానికి వారు చివరిసారిగా కొండపైకి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. వారు లిఫ్ట్ ఎక్కి సగం దూరం వెళ్లాక ఆపరేటర్ పొరపాటున ఆ ముగ్గురు క్రిందకు వచ్చేశారని అనుకుని స్కీ లిఫ్ట్ను ఆపేస్తాడు. మొదట ఇది టెక్నికల్ లోపమేమైనా అయ్యుండవచ్చు అని ఆ ముగ్గురు అనుకుంటారు. కాని కొంత సమయం తర్వాత లైట్లు కూడా ఆపివేస్తారు. అప్పుడు అర్థమవుతుంది ఆ ముగ్గురికి ఇది టెక్నికల్ లోపం కాదు, ఆపరేటరే స్కీ లిఫ్ట్ను ఆపేశాడు అని. అప్పుడే ఒక పెద్ద ట్విస్ట్ రివీలవుతుంది. అదేంటంటే ఆ రిసార్ట్ మళ్లీ వచ్చే శుక్రవారం వరకు తెరవబడదని. అలా ఆ ముగ్గురు గాలిలో వేలాడుతున్న ఆ స్కీలిఫ్ట్ కుర్చీలో గడ్డకట్టే చలిలో నేలకి యాభై అడుగుల ఎత్తులో చిక్కుకుపోతారు. అప్పటికే రాత్రి అవుతుంది. మంచు విపరీతంగా కురుస్తూ ఉష్ణోగ్రత మైనస్ డిగ్రీలకు పడిపోతుంది. చుట్టూ చిమ్మ చీకటి మరియు మంచు తుఫాను. వీటి మధ్య వారి మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. సహాయం కోసం వారు ఎంత అరిచినా ఎవరికీ వినపడదు. చలికి గడ్డకట్టుకుపోతున్న తరుణంలో వారు కిందకు దూకాలా లేక అక్కడే ఉండి చనిపోవాలా అనే సందిగ్ధంలో పడతారు. చివరికి చలికి గడ్డకట్టి చావడం కంటే ఏదో ఒకటి చేసి కిందకు దిగాలని డాన్ నిర్ణయించుకుంటాడు. కాని లిఫ్ట్ నుండి కిందకు దిగడానికి అవకాశం లేకపోవడంతో డాన్ కిందకు దూకాలనుకుంటాడు. లిఫ్ట్ నుండి కిందకు దూకడంతో అతని రెండు కాళ్లు విరిగిపోతాయి. కదలలేని స్థితిలో ఉన్న డాన్ నొప్పితో అరుస్తూ బాధపడుతూ ఉంటాడు. డాన్ అరుపుల శబ్దానికి తోడేళ్లు అక్కడికి వస్తాయి. వాటిని చూసిన డాన్ భయంతో వణికిపోతాడు. లిఫ్ట్లో ఉన్న జో డాన్ని కాపాడటానికి చాలా ప్రయత్నిస్తాడు, చాని క్రిందకు దిగలేకపోతాడు. కొంత సమయానికి మరిన్ని తోడేళ్లు అక్కడికి వచ్చి డాన్ను చంపి తినేస్తాయి. ఈ సీన్ చాలా భయంకరంగా ఉంటుంది. తమ కళ్ల ముందే స్నేహితుడు చనిపోవడం చూసి తట్టుకోలేకపోతారు. తన స్నేహితుణ్ణి కోల్పోయిన జో ఎలాగైనా పార్కర్ని కాపాడాలనుకుంటాడు. ఈ చిత్రం మనిషి ప్రకృతి వైపరీత్యాలు ఎదురైనప్పుడు ఎంత నిస్సహాయంగా ఉంటాడో, ప్రాణాలను కాపాడుకోవడానికి ఎంతటి సాహసానికైనా ఎలా సిద్ధపడతాడో అద్భుతంగా చూపిస్తుంది. జో మరియు పార్కర్ అక్కడి నుండి ఆ తోడేళ్లకు దొరకకుండా ఎలా తప్పించుకుంటారో తెలియాలంటే ఈ సినిమా చూడండి. ఈ సినిమా చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో కలిసి చూడండి. మీకు ఇలాంటి మరిన్ని సర్వైవల్ థ్రిల్లర్ సినిమాల గురించి తెలుసుకోవాలనుందా? అయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.